హలో అండి, గుడ్ ఈవినింగ్. బాగున్నారా? ఇక్కడ సిద్ధేశ్వరం శివాలయం దర్శనానికి అయితే మేము వచ్చామండి. ఆ దర్శనం చేసుకొని అది అక్కడ ఆశ్రమం ఒకటి ఉంది. ఇటు పక్క వచ్చేసి చెరువు ఉంది. ఇది పెద్ద చెరువు. అక్కడ పోవాలంటే ఇంకా వీళ్ళు ఆడవాళ్ళు ఉన్నారు కాబట్టి తీసుకెళ్ళలేదులే నేను. చూడండి, అందరూ బాగున్నారా? Good evening. ఈరోజు అసలు నేను శివాలయానికి వచ్చే ఓపిక లేదు వాస్తవానికి. పొద్దున్నే మా అమ్మాయి ఊర్లో కొండ మీద గుడికి వెళ్ళొచ్చింది. మా టౌన్కి వచ్చేసి 10 కిలోమీటర్ దూరంలో సిద్ధేశ్వరం అనే పురాతనమైన ఆలయం ఉంది ఇక్కడ. అంటే ఇక్కడ అది ఆలయం కాంచి ఇటు వచ్చాను మేము చెరువు చూద్దామని. ఇది పెద్ద చెరువు అండి. ఇది పెద్ద చెరువు. ఇది పునుగోడు చెరువు అని పెద్ద చెరువు. కొండలు రెండు కొండలకు మట్టించి కట్టారు. ఆ కొండకి ఆ కొండకి మధ్యలో పెద్ద చెరువు అనమాట ఇది. ఈ చెరువు కింద చాలా ఇదిగో పచ్చని పొలాలు చూడండి, పంట పైర్లు ఇవన్నీ వరి పండే పొలాలు. ఎటు చూసిన కొండలు. ఇది మా ప్రాంతం. ఈ పునుగోడు అనేది 2004లో నేను అయ్యప్పమాల వేసుకున్నప్పుడు ఒకరోజు నిద్ర చేసే శివాలయంలో. తర్వాత ఒకసారి 2-3 సార్లు వచ్చిపోయాను. మా టౌన్కు దగ్గరైనా ఆ శివుడు అనుగ్రహం కావాలి కదా రావాలంటే ఇవాళ వచ్చాము. ఇది ఒకసారి చెరువు దగ్గరికి వచ్చి చూసిపోదామని.
ఇదిగో నల్లేరు అంటారు కదా, నల్లేరు ఇదిగో ఇది.
నల్లేరు కోసుకున్నాను. నల్లేరు నల్లేరు పోయి అది ఇదిగో నల్లేరు అంటారు కదా, నల్లేరు.
దేనికది?
ఇది దీనికి చాలా వాటికి ఉపయోగపడుతుంది ఇది నల్లేరు అనేది.
అయినా కొంచెం కోసుకొద్దాము, చూద్దాం.
రొట్టెల్లో వాటిలో వేసుకొని చేసుకుంటారు. నల్లేరు కాడ మంచిది.
సజ్జ రొట్టెలో వేసుకొని చేసుకోవచ్చు, నల్లేరు పచ్చడి కూడా చేసుకోవచ్చు అంట.
సజ్జ రొట్టెలు, రాగి రొట్టెలు.
ఒకసారి ట్రై చేద్దామండి, చూద్దాం. కొంచెం ఇటు పట్టుకుందిరామ్మా.
నల్లేరా?
నల్లేరు
నల్లేరు ఇదే
ఇది ఎందుకు?
రొట్టెలు తింటే మంచిది.
మంచిది, మనకి తింటే మంచిదంట, పచ్చడి చేసుకుంటే మంచిదంట, మోకాళ్ళకి బాగా గుజ్జు పడుతుందంట.
నల్లేరు వల్ల చాలా ఉపయోగాలు.
దాన్ని నాటుకుంటే బతికిద్దా?
ఇది బతకపోవచ్చు కానీ
బతికిద్ది. చూసి పుట్ట పుట్ట ఉంది అక్కడ.
ఎక్కడ
అదిగో పాము పుట్ట ఉంది ఆడ.
అదే
పాము పుట్ట అదిగో
సరేలే,
నువ్వు కనపడ్డా వీడియోలో. రా పుట్ట దగ్గరికి పోగాకండి.
ఏం కాదులే, తీసుకో తీసుకో నాన్న, నన్ను కూడా ఎక్కువ మంది చూస్తారు.
చూపించు.
ఈ చెరువు అయితే చూసారు కదా, కనపడేదే చెరువు పెద్దది. ఆ రెండు కొండలకు మడిచి కట్టారు. అక్కడ పోవటానికి ఇంకా వీళ్ళు ఆడవాళ్ళు ఉన్నారు కాబట్టి మేము పోవటం లేదు.
నేను బండి దాంట్లో పడే సంచులు వేస్తానమ్మా నేను.
ఇంకా చాలేరా. నల్లేరు ఇటు చూసి వరి చూడండి, వరి పైర్లు చూడండి. చెరువు కింద ఇంకా అది అవన్నీ కాలువ, ఇదంతా పంట పండే పొలాలు ఇవన్నీ. అక్కడ అల్లది ఒక ఆశ్రమం కనపడుతుంది అక్కడ. బాగుంటుందండి. మా ఊరు దగ్గర అయినా కానీ మాకు అయితే అలా సిద్ధేశ్వరం దేవస్థానం వచ్చాం. మా టౌన్కి 10 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడ పునుగోడు దగ్గర సిద్ధేశ్వర దేవస్థానం అని పురాతనమైన ఆలయం, మంచి పేరు గల ఆలయమే. శివాలయంలో తిరునాళ్ళు అయితే రాత్రి ఉత్సవాలు అయితే బాగా జరుగుతాయి శివరాత్రి రోజు. ఇక్కడ ఆ దేవస్థానంలో దర్శనం చేసుకొని, విచిత్రం ఏంటంటే నేను ఈ దేవస్థానానికి ఎప్పుడో దాదాపు 6-7 సంవత్సరాలు అయిందనుకుంటా. 2004లో అప్పుడు నా పరిస్థితి బాగాలేదు, బండి కూడా అమ్మేసా, సైకిల్ మీద వచ్చా ఈ గుడికి. 2004లో సైకిల్ మీద గుడికి వచ్చాను ఈ శివరాత్రికి. తర్వాత అంతకుముందు అయ్యప్పమాల వేసుకున్నప్పుడు ఎప్పుడో అదే 2004లో అయ్యప్పమాల వేసుకుని నిద్ర చేశాను ఇక్కడ. 2005 నుంచి నేను బండి కొనుక్కోవటం, మళ్ళీ బండి కొనుక్కోవటం జరిగింది. తర్వాత చాలా చాలా సంవత్సరాలు రాలేదు. తర్వాత ఎప్పుడు వచ్చినట్టు గుర్తు. మళ్ళీ ఇన్ని సంవత్సరాలు కానీ ఈరోజు శివరాత్రికి అయితే రావడం జరిగింది. ఇక్కడ చెరువు ఒకటి ఉందండి, పెద్ద చెరువు. ఆ కొండకి ఆ కొండకి మట్టించి కట్టారు, చాలా పెద్ద చెరువు. ఇక్కడ ఈ చూడండి చెరువు, అది కనపడే చెరువు. ఆ కొండకి ఈ కొండకి మట్టించి కట్టారు, చాలా పెద్ద చెరువు. పునుగోడు చెరువు అంటారు దీన్ని.
ఈ రోజు అయితే వాస్తవానికి నాకు మొన్న శ్రీశైలం పోయి వచ్చామండి మేము. బుధవారం, ఇదే బుధవారం రోజు శ్రీశైలం పోయి వచ్చాము. ఈ రోజు నాకు దేవస్థానానికి వచ్చేటువంటి హుషారు లేదు. మా అమ్మాయి పొద్దున, మా అమ్మాయి మటుకు ఊర్లో కొండ మీద శివాలయానికి వెళ్ళి వచ్చింది, మా ఊర్లో మా టౌన్లో శివాలయానికి. అనుకోకుండా మధ్యాహ్నం 4 గంటలకు అప్పటికప్పుడు ఆలోచన కలిగాము. అదే శివుడు అనుగ్రహం ఉంటే వచ్చి దర్శనం చేసుకుంటాం. అయితే ఇక్కడ శివలింగం చాలా ప్రత్యేకమైన శివలింగం, పెద్ద శివలింగం, బాగా నంది బాగుంటాడు, అమ్మవారు బాగానే ఉంటారు. ఈ చెరువు వంక ఉంది కదా వాగు, ఆ చెరువు వంకమ్మటే శివాలయం అండి. అక్కడేమో ఆశ్రమం ఉంది, చుట్టూత కొండలు, ప్రశాంతమైనటువంటి ప్రాంతం అండి ఇదంతా కూడా. చూశారు కదా, ఆ చెరువు చూపిద్దాం అనుకున్నాం కానీ ఇంకా వీళ్ళు ఉన్నారు. వీళ్ళుండి అక్కడ అంతా అందరూ చాలా లేడీస్ ఎవరు లేరు, చెరువు అంతా అందరూ మగవాళ్ళంతా ఉండాలి, వీళ్ళు రాకపోతే చూపించలేదు.
అంటే అక్కడ లేడీస్ ఎవరు లేరు కదా, మగోళ్ళు ఉన్నారని చెప్పేసి మేము పోలా.
లేకపోతే ఆ చెరువు కూడా చూపించాను, చాలా పెద్ద చెరువు అది, పునుగోడు చెరువు. అసలు మేము అనుకుంది ఆ చెరువు చూపిద్దామని, ఇంకోసారి వచ్చినప్పుడు చూపిస్తాము. చూడండి ఇటు పక్క చుట్టుపక్కలంతా కొండలు, ఈ ప్రాంతం అంతా ఎంత ప్రశాంతంగా, చల్లటి గాలి, పైన చెరువు, ఎంత ప్రశాంతంగా ఉందంటే వాతావరణం. మాకు అసలు మా ప్రాంతం అంటే నెట్నే ఉంటుందండి. అంతా కొండలు, చెట్లు, బాగా ఫారెస్ట్ అంతా బాగుంటుంది మా ప్రాంతం అంటే. ఇటు చూసినా కొండలే, మా ఊరికి అటుపక్క ఇటుపక్క ఇటు చూసినా బారు కొండలు ఉంటానే ఉంటాయి. ఎన్ని అటు పక్క పోతే ఈ పునుగోడు కొండలు, అటు పక్క పోతే పొదిలి కొండలు, అటు పక్క పోతే మా ఊరి కొండలు, ఇవి ఇట్లా ఉంటాయండి కొండలన్నీ మా ప్రాంతం అంతా కూడా. ఈ ప్రదేశంలో ప్రాంతంలో అప్పుడప్పుడు వచ్చిపోతే అంత హ్యాపీగా, ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. చూడండి చల్లటి గాలి, చాలా బాగుంది. ఈరోజు శివుడి దర్శనం అంటే నిజంగా మా అదృష్టం. పోయిన బుధవారం శ్రీశైలం పోయి వచ్చాం.
బుధవారం
ఈరోజు శివరాత్రికి ఈ సిద్ధేశ్వరం దర్శనం చేసుకోవాలని మాకు రాసి పెట్టింది, వచ్చాం. ఆ శివుడు పురాతన శివాలయం, ఈ శివాలయం వచ్చేసి చాలా బాగా చేస్తారు తిరునాళ్ళు కూడా.
పురాతన శివాలయం అండి ఇది.
క్లిప్పులు కూడా పెడతా, వీడియో క్లిప్పులు మొత్తం కలిపి పెడతాంలే. మా వీడియోలు చూడండి, ఇలాంటి ప్రదేశాలు మంచి మంచి వీడియోలు చూపిస్తాం, మంచి మంచిగా మాట్లాడతాం, అన్నీ చూపిస్తాం. మా వీడియోలు బాగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ అందరికి కూడా, సబ్స్క్రైబర్లు అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. Thank you. ఇది శివరాత్రి స్పెషల్.
మమ్మల్ని సపోర్ట్ చేసి మా వీడియోలు చూసి మాకు మంచిగా కామెంట్ పెట్టేవాళ్ళు అందరికీ హ్యాపీగా
అందరికి కూడా చాలా ధన్యవాదాలు. Thank you all my friends. సాయంత్రం పూట ఈ ప్రకృతిలో ఎంత హాయిగా ఉందో తెలుసా, మైండ్ అంతా కూల్ అయిపోయింది. ఇంటికాడ ఎంత టెన్షన్గా ఉన్నామంటే ఈ శివాలయానికి వచ్చేటప్పుడు ఒక అలజడితో ఉన్నాము. ఆ అలజడి శివాలయానికి వచ్చి శివుని దర్శించుకోగానే అలజడి తీరిపోయింది. ఇటు ప్రశాంతంగా ఇటు చెరువు ఉంది కదా, ఈ చెరువు కాడికి వచ్చి పెద్ద చెరువు ఆ కొండ కాకుండా మొట్టిచారని చెప్పాను కదా. ఇక్కడ ఉరిగోసరికాయలు ఇది చూస్తే పూర్వం 2004 ముందు మా పొలం అమ్మక ముందు మేము ఇట్నే వరి నాటేవాళ్ళమే చెరువు కింద. ఇప్పుడు అంతా టౌన్ అయిపోయింది. ఇప్పుడు ఇది చూస్తే, ఈ లొకేషన్ చూస్తే మళ్ళీ నాకు ఆ రోజులు గుర్తుకొచ్చినాయి. అసలు ఎంత చల్లటి గాలి, ఎంత ప్రశాంతంగా ఉంది, ఎంత ఆరోగ్యంగా ఉంటాం తెలుసా. ఇక్కడికి కాసేపటికే మైండ్ అసలు ఎంత కూల్ అయిపోయిందంటే ప్రశాంతంగా తేలిక పడిపోయింది మనసు. ఎంత అదృష్టం ఉంటే కానీ మనం ఇట్లాంటి చాటుకు రాలేమండి. కానీ అప్పుడప్పుడు రావాలి. అప్పుడప్పుడు ఏదో ఇలాంటి ప్రత్యేకమైన ఇవాళ శివరాత్రి కాబట్టి ఇట్లా వచ్చాము. చూడండి వరి పైర్లు, చల్లటి గాలి, చుట్టూతా కొండలు, అటుపక్క చెరువు, ప్రశాంతమైన వాతావరణం. ఈ ప్రాంతాలు వాళ్ళు అక్కడ అది ఆశ్రమం కట్టారు, ఒక ఆశ్రమం ఉంది.
కొండ అవతల శివాలయం. శివుని దర్శనం చేసుకున్నాం. సిద్ధేశ్వర ఆలయం వచ్చి ఈరోజు నిజంగా ఆ శివుడు అనుగ్రహం ఉండబట్టి దర్శనం. అసలు ఇవాళ నేను వచ్చి ఓపిక లేదు, ఏం వస్తాలన్నా మా అమ్మాయి ఇంకా అనుకోకుండా అప్పటికప్పుడు అనుకుని బయలుదేరాము. శివరాత్రి ప్రత్యేకత అయితే మటుకు ఇలా జరిగిందండి ఈరోజు శివరాత్రి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.